Hello everyone, welcome back to my channel Aruna homely kitchen.
పాలు ఆనపకాయ కూర ఎలా వండుదామో చూద్దాము. ముందు ఆనపకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అవి చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాక ఒక ఉల్లిపాయ కోసుకోవాలి. ఉల్లిపాయని 2 పచ్చిమిర్చి వేసుకుని కుక్కర్లో వేసేసుకోవాలి. వేసుకుని ఒక గ్లాసు నీళ్ళు పోయాలి. వేసుకుని మూత పెట్టుకోవాలి. 4 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా చల్లారాక మూత దగ్గరికి ఉడకబెట్టుకోవాలి. నీరంతా పోయేదాకా ఉడకబెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు, అర చెంచాడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపాక బాగా నీరంతా దగ్గరికి అయిపోవాలి, నీరంతా పోవాలి. బాగా నలిపి బాగా దగ్గర అయిన దాకా ఉడకబెట్టుకోవాలి. పక్కన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు. పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అవి వీటెక్కాలి. వీటెక్కాక ఎల్లుల్లిపాయలు వేయాలి. ఎల్లుల్లిపాయలు వేసాక కొంచెం వేగనివ్వాలి. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. బాగా వేగాక ఈ ఆనపకాయ ఉడికింది దాంట్లో వేయాలి. బాగా కలుపుకోవాలి. దగ్గర పడిన దాకా బాగా కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడిపోయింది. ఒక గ్లాసుడు పాలు వేయాలి. అలా కలిపి ఒక 5 నిమిషాలు అయ్యాక స్టవ్ కట్టేసుకోవాలి. అవి బాలింతరాలైనా ఎవరైనా సరే కమ్మగా ఉంటుంది. పాలు ఆనపకాయ కూర ready.
Please do like, share and subscribe to my channel.